శ్రీకాకుళం జిల్లాకు చెందిన పశువుల డాక్టర్ మాదిన ప్రసాదరావు మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు చేతుల మీదుగా రైతు నేస్తం పురస్కారం అందుకున్నారు. పశుసంవర్ధక శాఖలో ముప్పై ఒక్క సంవత్సరాలుగా ఉత్తరాంధ్రలో అందించిన అత్యున్నత సేవలకు గుర్తింపుగా డాక్టర్ మాదిన ప్రసాదరావుకు రైతు నేస్తం పురస్కారాన్ని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రదానం చేశారు. హైదరాబాద్ స్వర్ణభారతి ట్రస్ట్లో రైతు నేస్తం, ముప్పవరపు ఫౌండేషన్ సంయుక్త ఆధ్వర్యంలో వ్యవసాయ అనుబంధ రంగాల్లో వినూత్న సేవలందించే శాస్త్రవేత్తలు, విస్తరణ అధికారులు, ఆదర్శ రైతులకిచ్చే అవార్డుల ప్రదానోత్సవ వేడుకలు వైభవంగా నిర్వహించారు. విధి నిర్వహణలో శ్రీకాకుళం జిల్లా ప్రజా ప్రతినిధులు, జిల్లా కలెక్టర్ల నుంచి అనేక పర్యాయములు ఉత్తమ వైద్యాధికారిగా అవార్డులు సొంతం చేసుకున్నారు. ఇరవై రెండు సంవత్సరాలు పశు వైద్యునిగా శ్రీకాకుళం జిల్లాలో రూరల్ మండలాల్లో మూగజీవాలకు వైద్య సేవలు అందించిన ఘనత ప్రసాదరావుదని వేరేగా చెప్పనవసరం లేదు. టెక్కలి డివిజన్లో అనేక గ్రామాలలో పాల సేకరణ కేంద్రాలను ఏర్పాటు చేయడంలో ముఖ్య భూమిక పోషించారు. ప్రజాప్రతినిధుల సహకారంతో డాక్టర్ మాదిన పనిచేసిన ప్రతి పశు వైద్య కేంద్రానికి శాశ్వత భవనాలు సమకూర్చడంలో విశేష కృషి చేసి సఫలమయ్యారు. శ్రీకాకుళం జిల్లా ఆసుపత్రిలో సహాయ సంచాలకునిగా ఐదు సంవత్సరాలు సేవ అందించి ప్రస్తుతం విశాఖపట్నం జిల్లాలో పలు పథకాలకు సమర్థమైన నోడల్ అధికారిగా గుర్తింపు పొందారు. ఈటీవీ అన్నదాతలో రెండు వందల ప్రచారాలు, ఆకాశవాణిలో పదిహేను ప్రసంగాలు, ప్రముఖ వ్యవసాయ అనుబంధ మాస పత్రికలలో పలు వ్యాసాలు, పుస్తకాల రచనల ద్వారా మరింతగా ప్రాచుర్యం పొందారు. లఘు చిత్రాల రూపకల్పన. డాక్టర్గానే కాదు, యాక్టర్గా కూడా స్వీయ దర్శక నిర్మాణ సారథ్యంలో పాడి రైతులకు మరింతగా అవగాహన కలిగించేందుకు పలు లఘు చిత్రాలను రూపొందించి అధికారుల మన్ననలను పొంది పలు శిక్షణ కార్యక్రమాలలో ఉపయుక్తమైన అంశాలను ప్రయోగాత్మకంగా వివరించేందుకు డాక్టర్ మాదిన రూపొందించిన వీడియోలు ఉపయుక్తమయ్యాయి. రైతులను పారిశ్రామికవేత్తగా శిక్షణ. ప్రతి రైతును పారిశ్రామికవేత్తగా తీర్చిదిద్దాలన్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ లక్ష్యానికి అనుగుణంగా విశాఖలో రాష్ట్ర స్థాయి శిక్షణ సంస్థ ద్వారా పాడి, జీవాలు, కోళ్లు పెంపకంలో అనేక మంది ఔత్సాహిక రైతులకు, పశు వైద్యులకు, సిబ్బందికి శిక్షణ తరగతులు బోధించారు. నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ మరియు ప్రధానమంత్రి ఉపాధి కల్పన మొదలైన పథకాలపై రైతులకు దిశానిర్దేశం చేశారు. అవార్డులు మరియు పురస్కారాలు. పశుసంవర్ధక శాఖలో ప్రతిష్టాత్మక డాక్టర్ సికే రావు బంగారు పతకాన్ని రెండు వేల ఏడులోను, కేంద్ర ప్రభుత్వ సంస్థచే ఉత్తమ ప్రచార విస్తరణ అధికారిగా రెండు వేల ఇరవై మూడులోను, జిల్లా స్థాయిలో పది రిపబ్లిక్ మరియు స్వతంత్ర దినోత్సవ పురస్కారాలతో పాటు పలు స్వచ్ఛంద సంస్థలు, ప్రజా ప్రతినిధులచే సన్మానాలు, సత్కారాలు పొందారు. ప్రతిస్పందన.
రైతులు చూపించే ప్రేమాభిమానాలు ప్రతి క్షణం నన్ను ఉత్తేజపరుస్తున్నాయి. ప్రతిష్టాత్మకమైన ఈ రైతు నేస్తం అవార్డును ప్రముఖుల నుండి అందుకోవడం నా పూర్వజన్మ సుకృతం. ఈ స్ఫూర్తితో రెండు రాష్ట్రాల ప్రజలకు ప్రత్యక్షంగా మరియు ఎప్పటిలాగే మరింతగా సామాజిక మాధ్యమాల ద్వారా ప్రతి రైతుకు ప్రతిరోజు సేవలను అందించేందుకు కృషి చేస్తాను. డాక్టర్ మాదిన ప్రసాదరావుకు అవార్డు వచ్చిన సందర్భంగా ఆంధ్రప్రదేశ్ పశు సంవర్ధక శాఖ డైరెక్టర్ డాక్టర్ దామోదర్ నాయుడు, రాష్ట్ర ముఖ్య కార్యనిర్వహణాధికారి డాక్టర్ శ్రీనివాసరావు, అదనపు డైరెక్టర్ డాక్టర్ ఎండా Simhachalam, joint director doctor Karunakar, doctor Shankarrao, ఉప సంచాలకులు డాక్టర్ చంద్రశేఖర్, శ్రీకాకుళం మరియు పార్వతీపురం జిల్లా joint directors doctor Rajagopal, doctor Manmadharao అభినందనలు తెలియజేశారు.
పార్టీకి చెందిన నితీష్ కుమార్ గారు వ్యవసాయ మంత్రిగా ఉన్నారు. అందువల్ల.